Baby A B Dewald Brevis South Africa cricket ఫ్యాన్సే కాదు, మన ఐపీఎల్లో కూడా ముద్దుగా అదే పేరుతో పిలుస్తారు. ఎందుకంటే ఈ ఇరవై రెండేళ్ల చిన్న కుర్రాడి ఆట తీరు అచ్చం mister three sixty A B de Villiers లానే ఉంటుంది.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
బౌలర్ ఎవరనేది చూడ్డు, అస్సలు భయం అనేది కనపడదు ఆ కుర్రాడి కళ్ళల్లో. బంతిని గ్రౌండ్లో నలువైపులా బాదుతూ బౌలర్లకు చుక్కలు చూపిస్తాడు. ఈ ఏడాది ఐపీఎల్లో సీఎస్కే తరపున ఆడి కొన్ని మెరుపులు మెరిపించిన డెవాల్డ్ బ్రేవిస్ నిన్న ఆస్ట్రేలియాలో ఆస్ట్రేలియా మీద జరిగిన రెండో టీ ట్వంటీలో రెచ్చిపోయాడు. టాస్ గెలిచి సౌత్ ఆఫ్రికాకు బ్యాటింగ్ అప్పగించామని ఆస్ట్రేలియా బాధపడేలా భారీ షాట్లతో రెచ్చిపోయాడు. ఇన్నింగ్స్ ఐదో ఓవర్లో బరిలోకి దిగి చివరి వరకు నాటౌట్గా ఉండి ఒక్కో ఆస్ట్రేలియన్ బౌలర్కు లెక్కలు తేల్చేశాడు డెవాల్డ్ బ్రేవిస్. మొత్తంగా యాభై ఆరు బంతుల్లో పన్నెండు ఫోర్లు ఎనిమిది భారీ సిక్సర్లతో నూట ఇరవై ఐదు పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు బ్రేవిస్. సౌత్ ఆఫ్రికా తరపున టీ ట్వంటీల్లో ఇదే అత్యుత్తమ వ్యక్తిగత స్కోరు కాగా ఆస్ట్రేలియాపై ఓ ఆటగాడు కొట్టిన అత్యధిక వ్యక్తిగత టీ ట్వంటీ స్కోర్ కూడా ఇదే. అంతేకాదు, సౌత్ ఆఫ్రికా తరపున అతి పిన్న వయసులో టీ ట్వంటీ సెంచరీ బాదిన ఆటగాడిగాను ఇరవై రెండేళ్ల డెవాల్డ్ బ్రేవిస్ రికార్డు నెలకొల్పాడు. బ్రేవిస్ భారీ సెంచరీతో సౌత్ ఆఫ్రికా ఏడు వికెట్ల నష్టానికి నిర్ణీత ఇరవై ఓవర్లలో రెండు వందల పద్దెనిమిది పరుగులు చేయగా చేజింగ్లో తడబడిన ఆస్ట్రేలియా నూట అరవై ఐదు పరుగులకు ఆలౌట్ అయింది. టిమ్ డేవిడ్ మాత్రమే హాఫ్ సెంచరీతో ఆసీస్ను ఆదుకునే ప్రయత్నం చేశాడు. కానీ సౌత్ ఆఫ్రికా బౌలర్లు కట్టుదిట్టంగా బౌలింగ్ చేసి ఆసీస్ను కట్టడి చేయడంతో మూడు టీ ట్వంటీల సిరీస్ ఒకటి ఒకటితో సమం చేసింది సౌత్ ఆఫ్రికా.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
మొత్తంగా తన ఆట తీరుతో జట్టులోకి వచ్చిన కొద్ది కాలంలోనే భారీ సెంచరీని బాది తను బేబీ ఏబీ కాదు కాబోయే బాహుబలి అని చాటి చెప్పాడు డెవాల్డ్ బ్రేవిస్.